ఆరోగ్య భారత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కడప జిల్లా బద్వేలు పట్టణంలోని తెలుగుగంగ కాలనీలో ఉన్న ఆనంద నిలయం నిరాశ్రుల వసతి గృహంలోని వృద్ధులకు మోకాళ్ళ నొప్పులు, కీళ్ల నొప్పుల నుండి ఉపశమనం లభించే పెయిన్ రిలీఫ్ ఆయిల్ బాటిల్స్ బద్వేలు పట్టణానికి చెందిన పిడుగు వెంకట సుబ్బారెడ్డి సహకారంతో పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆరోగ్య భారత్ ఫౌండేషన్ అధ్యక్షులు రహీం మాట్లాడుతూ ఆరోగ్య భారత్ ఫౌండేషన్ సంస్థను స్థాపించిన కొద్ది కాలంలోనే అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, రాబోయే రోజుల్లో ఇంకా అనేక సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామన్నారు. ప్రతి ఒక్కరూ సేవా గుణం కలిగి పేదలకు, వృద్ధులకు, అనాథలకు తగిన సహాయం చేయాలన్నారు. అనంతరం ఫ్రూట్స్ను పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు పకిరయ్య, విశ్వనాథ్ రెడ్డి, రాజారెడ్డి, సిద్ధార్థరెడ్డి, ఆనంద నిలయం నిర్వాహకులు పి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
నువ్వు చేయి, నువ్వు చేయి. పెట్టుకోలేదు.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్ కి నోటిఫికేషన్ రావాలంటే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.